కడప జిల్లా కాశీనాయన మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి బాటలు వేసి నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుడు కర్నాటి వెంకటారెడ్డి స్థాయి రంపు ఇమాం హుసేన్ రమణారెడ్డితో పాటు ఇతర నాయకులకు లేదని నరసాపురం ఎంపీటీసీ ఉప సర్పంచ్ నాగేందర్ రెడ్డి, వార్డు మెంబర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా పోరు మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి ఏనాడు కూడా ఓట్లు కానీ ప్రచారం కానీ చేయమని చెప్పలేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీతో పాటు పది వార్డులు క్లీన్ షిప్ చేసిన ఏకైక నాయకుడు వెంకటరెడ్డి అని అన్నారు. తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం ఎన్నో దశాబ్దాల నుంచి కృషి చేస్తారని, అలాంటి వ్యక్తిని ఎలా విమర్శిస్తారని మండిపడ్డారు.
నేను నర్సాపురం ఉప సర్పంచ్ని. నర్సాపురంలో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు పదికి పది వార్డులు కడప జిల్లాలోనే పదికి పది వార్డులు సర్పంచ్, ఎంపీటీసీ ఏక వన్ సైడ్గా గెలిపించుకునే వాళ్ళం మేము. అలాంటి సై తెలుగుదేశం పార్టీ సైనికులను పక్కన పెట్టి వైసీపీలోంచి ఇద్దరు ముగ్గురిని చేర్చుకొని వాళ్ళకు పెత్తనం ఇచ్చి వాళ్ళ ద్వారా నిజమైన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అలాగే స్కూల్ కమిటీలు కూడా ఏ ఒక్క కమి స్కూల్లో కూడా వైసీపీ వాళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఆ రోజు. అలాంటి టైంలో మేము అందరినీ కలుపుకొని పోటీలో నిలబడి అన్ని స్కూళ్ళు ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి గెలిపించుకున్న చరిత్ర మాది. అలాంటి మా మా మమ్మల్ని మా నాయకులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆయన ఆయన మాట్లాడేటప్పుడు ఆయన సొంత ఊర్లోనే మెజార్టీ తెచ్చుకోలేని పరిస్థితి ఆయనది. ఆయన మండల స్థాయి అధ్యక్షుడు, tdp మండల మండలాధ్యక్షుడు. ఆయనకు వాని సొంత ఊర్లోనే ఓట్లు వేయకపోతే మిగతా ఊర్ల గురించి ఆయన ఏం మాట ప్రచారం చేయగలుగుతాడు? అలాగే నర్సాపురంలో వైసీపీ వాళ్ళతో రోజు తిరిగి పొద్దులచ్చం వాళ్ళతో ఉండే వాళ్ళను ముందు పెట్టి వాళ్ళ వాళ్ళ చరిత్రలన్నీ మా దగ్గర ప్రూఫులతో సహా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళు పొద్దున్న లేచిన వాళ్ళతో ఉండి వాళ్ళు ప్రచారం చేస్తే tdp కార్యకర్తలు ఎలా ఓట్లు వేస్తారు? వాళ్ళ ప్రూఫులతో సహా మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు రోజు తిరిగేది వైసీపీ కార్యకర్తలతో, ఓట్లు అడిగేది తెలుగుదేశం పార్టీకి. ఎట్లా వేస్తారు చెప్పు? ఈ విధంగా వాళ్ళు మా సర్పంచ్ కానీ వీళ్ళంతా ఏదో కాసుల కోసమో కకృతి పడి రేషన్ షాపులు వస్తాయనో, డీలర్షిప్లు వస్తాయనో, లేకుంటే వాలంటీర్ల పోస్టుల కోసం ఇవన్నీ పక్కన పెట్టి నిజమైన కార్యకర్తలుగా వాళ్ళు ఎన్ని రోజులైనా కష్టపడమనండి. మాలాగా మేము రూపాయి సంపాదించుకోలేదు. tdp లో ఉండి కూడా ఎన్ని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి tdp లో ఉన్నాం, ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నాం. ఎక్కడ మేము రూపాయి సంపాదించుకునే దాఖలాలు లేవు. ఎవరినైనా అడగండి. అదేవిధంగా ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా పనిచేయమనండి, మేము చాలా సంతోషిస్తాం. నిజం, ఎవరికైనా బీదోళ్ళు ఉంటే వాళ్ళకి చేద్దాం ఏదైనా హెల్ప్. కానీ వీళ్ళు ఆ రేషన్ షాపుల కోసము కకృతి పడి ఈరోజు వేరే వాళ్ళ మీద నిందలేయడం కరెక్ట్ కాదు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, వార్డు మెంబర్లకు, ఎంపీటీసీ గారికి మరియు గ్రామ ప్రజలకు అందరికీ నర్సాపురం గ్రామ వెంకరెడ్డి మనిషిని. గత ముప్పై సంవత్సరాలుగా వెంకరెడ్డి శివారెడ్డి గారు ఉండగా నుంచి, వీరారెడ్డి గారు ఉండగా దగ్గర నుంచి నర్సాపురం కాశీనాయన మండలం శివారెడ్డి గారి కంచు కూడా. దాని తర్వాత దాన్ని ముప్పై సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా వెంకరెడ్డి గారు పట్టుకొని వస్తున్నారు. కానీ ఈరోజు బద్వేల్ తాలూకాలో కొంతమంది చోటామోటా నాయకులు వారిని ఎలా పడితే అలా విమర్శిస్తున్నారు. విమర్శించే వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా ఏ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు, ఎన్నిసార్లు అటు ఇటు పార్టీలు మారారు. గ్రామ ప్రజలకు కానీ ఎవరికైనా కానీ వీళ్ళలో ఒకరైనా న్యాయం చేసి పలానా వాళ్ళకి పలానా సహాయం చేశామని ఒకరైనా చెప్పేవాళ్ళు ఉన్నారు? వీళ్ళలో చెప్పుకునేది లేదు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా నిజమైన కార్యకర్తలను తొక్కిపెట్టి వాళ్ళ ఆదాయం కోసం తిరిగేవాళ్ళు. వాళ్ళని తీసుకుని మన బద్వేల్ నాయకత్వం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేస్తుంది. కాబట్టి ఇంకొకసారి మా నాయకుడి గురించి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే సహించేది లేదు. కాకపోతే మేము సీరియస్గా చెప్పడం లేదు, బాధతో చెప్తున్నాము. కాబట్టి మా గ్రామ సర్పంచ్ అయినా సరే పదికి పది వార్డులు గెలిపించుకొని మేము తిరిగినాం. ఆయన ఒక్కడు పక్కకు పోయి ఆయన సొంత స్వార్థం కోసం గ్రామాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. లేదా ఆయన గ్రామంలో అందరూ ఆయన అనుంటారంటే సర్పంచ్కి రాజీనామా చేసి పోటీ చేసి ఎవరు గెలుపుంటుందో, వెంకరెడ్డి బలం ఎంత ఉంటుందో గ్రామ ప్రజలు చూపిస్తారు. కాబట్టి ఇంకొకసారి వెంకరెడ్డి గారి గురించి అనవసరంగా మాట్లాడొద్దని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన వాళ్ళకు, ప్రెస్ మీటింగ్ వాళ్ళకు అందరికీ నమస్కారము. నేను నర్సాపురం ఎంపీటీసీని. నేను నా దగ్గరకు వచ్చి ఎవరే కానీ నాకు ఎంపీ కానీ ఎమ్మెల్యే వాళ్ళు కానీ నాకు ఓట్లు వేపిద్దామని ఊళ్ళో తిరుగుదాం రాండి క్యాన్వాస్ కానీ నన్ను చెప్పలేదు. వాళ్ళందరూ నాకు తెలీదు. నా మా నాయకుడికి అవమానం జరిగిందని ఇంట్లో ఉన్నాడు వెంకటరెడ్డి సార్, వెంకటరెడ్డి అన్న గారు ఆయన ఉన్నారని మేము కానీ అవమానంతోనే బయటికి రాలేదు. నేను కానీ నా భర్త కానీ ఎవరు తిరిగారో వాళ్ళకే తెలుసు, ఎవరు ఓట్లు వేయించుకునేటోళ్ళకే వాళ్ళకే తెలుసు. మాకైతే తెలీదు, మేము తిరగలేదు, మా దగ్గరికి ఎవరు రాలేదు, చెప్పలేదు.
వెంకటరెడ్డి సార్ గారి గురించి మాట్లాడే హక్కు లేని చెప్తున్నాను. ఎందుకంటే ఆయన చేసేటువంటి మన ఊర్లో మోడల్ స్కూల్ ఉంది చూడండి, ఆ మోడల్ స్కూల్ వచ్చేసి మా వెంకటరెడ్డి సార్ గారు గ్రామ ప్రజలు, కాశీనాయన మండలం గ్రామ ప్రజలు అందరూ పోరాడితేనే ఇక్కడికి వచ్చింది. నెక్స్ట్ అలాగే స్కూల్ కమిటీలు కాశీనాయన మండలంలో సో tdp వచ్చింది. సో ఇన్ని విధాలుగానే కాశీనాయన మండలంలో ఒక tdp రా వస్తుందంటే దానికి కారణం ఎవరంటే వెంకటరెడ్డి సార్ గారు. సో ఆయన లేనిది tdp లేదు. ఆయనటువంటి గొప్ప నాయకుని మీద ఆయన మీద అపోదలు వేస్తున్నారు, కానీ కరెక్ట్ కాదు. ఆయనటువంటి ఆయన జరిగినటువంటి అవమానానికి మాకు చాలా బాధ కలిగింది. సో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, ఎవరిని గురించి ప్రత్యేకంగా ప్రత్యక్షంగానే విమర్శించట్లేదు. వెంకటరెడ్డి సార్ గారి గొప్పతనం గురించి చెప్తున్నాను.
పత్రికా విలేకరులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ నా నమస్సుమాంజలు. ఇక్కడ ముఖ్యంగా వెంకరెడ్డి గురించి కొందరు చిన్న చిన్న నాయకులు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదో తప్పుగా మాట్లాడడం జరిగింది పోర్మామిలలో. అదేవిధంగా ఏ గ్రామంలో మన కాశీనాయన మండలంలో tdp కి మెజార్టీ రాలేదు. వడ్డమాను మురళి నేను మండల నాయకుడు, నేను ఇక్కడ ఎక్కువ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చించుకొని తెగ మాట్లాడేవాడు. అతని ఊర్లో వడ్డమానులో ఎన్ని మెజార్టీ వచ్చింది? నాలుగు వందల మెజార్టీ వచ్చింది. అదేవిధంగా రెడ్డికొట్టాల మురళి వారు కానీ వారు tdp గురించి తెగ మాట్లాడుతూ ఉంటారు. కానీ వెంకరెడ్డి గురించి మాట్లాడే హక్కు అతనికి లేదు. అదేవిధంగా నాయనపల్లె రమణారెడ్డి వారి గురి కర్ణాటక వెంకటరెడ్డి గురించి చెడు అభిప్రాయంగా మాట్లాడారు, అది వారికి లేదు. హుసేన్ గారు కానీ వీళ్ళంతా మనం ఎక్కడ పనిచేశాము, ఎవరి గురించి మనం ఇలా మాట్లాడాలా అనేది ఇప్పటికైనా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.